హాయ్ అండి, welcome to Seshu's Kitchen. ఈ సమ్మర్లో ఏం చేయాలా నా సబ్స్క్రైబర్కి స్పెషల్ అని ఆలోచిస్తుంటే ఒక ఆలోచన వచ్చిందండి. చాలా సలవ చేసేది, tasty గా ఉండేది breakfast చేస్తున్నానండి. పెద్దలకి బాగా కూడా నచ్చేదన్నమాట. ఈ breakfast ఎలా తయారు చేయాలో నేను ఒకరి నుంచి నేర్చుకున్నానండి. ఆవిడ వాళ్ళ పిల్లలకి మనవలకి చేసి పెడుతుండగా చూశాను అనమాట. చూస్తే ఓ ఇది మా సబ్స్క్రైబర్కి కూడా నేను తెలియచేయాలని ఈ రెసిపీ మీకోసం రెడీ అండి, చేసేద్దాం. ఇదిగోండి, కప్పుతో కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాను. ఇవి సన్న సగ్గుబియ్యం అండి. ఈ సగ్గుబియ్యం ఈ కప్పుతో కప్పు తీసుకున్నాను నేను. ఇవి రెండు సార్లు కడిగేస్తానండి. కడిగి నీళ్లు వంపేయాలి. సగ్గుబియ్యం కడిగేసాను. సూజీ రవ్వ అండి, దీన్ని బొంబాయి రవ్వను కూడా అంటాం కదా. ఇదిగోండి, కప్పు సగ్గుబియ్యం తీసుకున్నాం కదండి, ముప్పావు కప్పు సూజీ రవ్వ వేసేస్తున్నాను. రెండు కప్పులు వాటర్ పోస్తున్నానండి. ఇవి అరగంట పాటు నానాలండి. మూత పెట్టి పక్కన పెట్టు. మనం సగ్గుబియ్యం నానబెట్టుకున్నాం కదండి, దాంట్లో కావాల్సిన ఇంగ్రీడియంట్స్ రెడీ. ఇదిగోండి, వేరుశనగ గుళ్ళు అండి, గుప్పుడు గుళ్ళు. ఇవి వేపి పొట్టులు చేసాను. ఇవి చెక్కాబద్ద కింద మిక్సీ, ఒక ఇంచు అల్లం ముక్క, నాలుగు పచ్చి. ఇవి చెక్కాబద్ద కింద చితకు. పొట్టు వలవసరం లేదండి, నీట్గానే ఉంది, కడిగేసాను. సగ్గుబియ్యం నానబెట్టి అరగంట పైన అయిపోయిందండి. ఇప్పుడు ఎలా నానియో చూసుకుందాం. చక్కగా గింజలు ఇలాగా నానిపోవాలన్నమాట. ఇప్పుడు మనం ఇదిగోండి దీంట్లోకి అల్లం మిర్చి చిత కొట్టుకున్నాం కదండి, దీన్ని ఇందులో వేసేస్తాం. ఒక బంగాళదుంప సరిపోతుందండి. ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్నాను, పొట్టు వలిసేసానండి. దీన్ని ఇలా మెత్తగా మెదిపేయండి. ఇలా మెత్తగా మెదిపేస్తారండి, ముక్కల్లా లేకుండా బాగా వస్తాయి. ఇక చూసారండి, ఇలాగా స్పూన్ జీలకర్ర అండి. మెత్తగా మెదుపుకున్నాం కదండి, ఈ బంగాళదుంప మిశ్రమాన్ని ఇందులో వేసేద్దాం. దీనికి ఒక గుప్పుడు కొత్తిమీర అండి, సరిపడంత సాల్ట్ అర స్పూన్ అండి. ఈ మిశ్రమం మొత్తం కలుపుకుందామండి. మొత్తం అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. చూసారు కదా, పెనం పెట్టానండి, స్టవ్ ఆన్ చేస్తాను. ఆయిల్ వేద్దామండి. ఆయిల్ వేడైందండి. ఫ్లేము మీడియం పెట్టుకోండి. వేసుకున్న తర్వాత వెంటనే అట్టు వేసుకున్న వెంటనండి మనం ఇలా మూత పెట్టుకోవాలి. మీడియం పెట్టుకోండి, చిన్నగా మంట పెట్టుకుంటేనండి చక్కగా ఉడుకుద్ది అనమాట. పది నిమిషాలు పట్టిందండి ఇలా మగ్గడానికి. ఇలా చక్కగా బాయిల్ అయిపోయిందండి. మనం మూత పెట్టుకున్నాం కదా, పైనంతా కూడా చక్కగా బాయిల్ అయిపోయింది అనమాట. ఇప్పుడు మనం ఇది తిరగేసుకుందాం. చూసారండి ఎంత బాగా కాలిందా.
చూడండి ఎంత బాగా వేగిందో, పైనంతా చక్కగా క్రిస్పీగా ఉందన్నమాట. అలా ఇటు ఎలా వేగిందో అటు కూడా అలానే వేపుకోవాలండి. ఫుడ్ చాలా మంచిది అనమాట అండి. ఇది హెల్దీ ఫుడ్, tasty కి tasty, చాలా ఈజీ అనమాట. అప్పటికప్పుడు మనం ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఇంట్లో సగ్గుబియ్యం, సుజీ రవ్వ, ఒక బంగాళదుంప కామన్ మన ఇంట్లో తప్పనిసరిగా ఉంటాయి. లేకపోయినా సరే ఇది ఒక మంచి వంటకం కాబట్టి మీరు కంపల్సరీ ట్రై చేయండి. ఈ వేసవికాలంలో పిల్లలకి, మన ఇంట్లో పెద్దలకి పెట్టుకోండి, చాలా tasty గా ఉంటుందండి. ఇది ఎలా మీకు టేస్ట్ అనిపించిందో, ఎనర్జీ ఎలా అనిపించిందో కూడా నాకు కామెంట్ చేయండి. వేడివేడిగా సగ్గుబియ్యం అట్లా అయిపోయాయండి, వేసేసాను అనమాట. చూసారు కదా, పిల్లల కోసం ఒక రకం చూపించాను, మస్ట్ పెద్దవాళ్ళు పిల్లల కోసం ఒక రకం అండి. ఎలా అయినా అది మన ఇష్టంతో ఉంది కదా. ఇదిగోండి ఈ దీని ఈ దీని కాంబినేషన్ అది ఇది అని ఏం లేదండి, మనకి ఎలా ఇష్టమైతే అలా నోట్న తినచ్చు, లేదు చట్నీలు కూడా చేసుకోవచ్చండి. నేను కొబ్బరి పల్లీల చట్నీ చేశాను అనమాట. ఇలా మీరు ట్రై చేయండి, మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మర్చిపోకండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. బాయ్.